ఆ! సో ఎవరు బాగా ఆడుతున్నారు మీ పరంగా?
నా పరంగా చూసి ఇప్పుడైతే ఇమానియల్ అయితే బాగా ఆడుతుండు, మంచిగా ఆడుతుండు ఇమానియల్ గాని.
హ్మ్.
తర్వాత మొన్నదాకా సుమన్ శెట్టిని మనము జర కొంచెం అరే డల్ ఉన్నాడు కదా అనుకున్నాం, కానీ 2 రోజుల నుంచి ఫుల్ పర్ఫార్మెన్స్ ఇస్తుండు, మంచిగా దుమ్ము లేపుతుండు.
హ్మ్.
మొన్నదాకా ఎలిమినేషన్ ఉండే, ఇప్పుడు చూస్తుంటే అరే ఇతను ఎలిమినేషన్ చేయొద్దు ఉండాలి అనేటటువంటి టాస్క్లు ఆడుతుండు మంచిగా.
ఆ! హ్మ్. సో ఇప్పుడు నామినేషన్స్ జరిగినాయి కదా! ఎవరిది అన్‌ఫెయిర్ నామినేషన్ అనిపించింది మీకు?
నాకైతే అనిపించింది సుమన్ శెట్టి అనిపించింది అండి. ఎందుకంటే వాళ్ళందరూ కూడా అప్పుడు థమ్స్అప్ ఇవ్వాలని చెప్పేసి ఒక టాస్క్ పెట్టి చూసిరా, అప్పుడు వాళ్ళందరూ కావాల్సుకొని ఇతను ఏజ్ పెద్దగా ఉంది ఇట్లా పర్ఫార్మెన్స్ చూపించలేడని చెప్పేసి అందరు కూడా అన్లైక్ చేసినప్పుడు నాకు చాలా బాధ అనిపించింది అండి.
హ్మ్.
అట్లీస్ట్ సరే ఇప్పుడు మనం దేనికైనా కూడా ఒక నలుగురు ఇచ్చినప్పుడు నలుగురు ఒక్కరైనా కూడా ఓకే చెప్పాల్సి ఉంటుంది. కానీ కావాలనుకుని ఇతను ఎలా biggboss హౌస్ లోకి వెళ్ళి పంపించాలనే చెప్పేసి ఉద్దేశంతో ఆ విధంగా చేసిర్రు.
అవును. హ్మ్.
కానీ ఏదేమైనప్పటికీ కూడా ఆయన దాన్ని ఇన్స్పైర్ చేసుకొని అలా మంచిగా ఇప్పుడు మళ్ళా ఒక టాప్ 5 కంటెస్టెంట్ గా ఉండేటువంటి టాస్క్లు చేస్తుండు, బాగా చేస్తుండు.
హ్మ్. సో ఈ వీక్ ఎవరు ఎలిమినేట్ అవుతారంట?
ఇప్పుడు కెప్టెన్ అయితే సంజన గారు అయిందండి.
హ్మ్.
కెప్టెన్ సంజన గారు కోడిగుడ్ల దొంగతనం చేసింది, సిగరెట్లు దొంగతనం చేసింది, ఇప్పుడు ఆమె కూడా ఉంది.
హ్మ్. ఆ!
మరి ఇదంతా తీసుకపోయి మరి ఆమె మీదకి వస్తుందా మరి ఎలిమినేషన్ చూడాలి.
ఆ!
ఎందుకంటే ఇప్పుడు ప్రజలు అనేది కూడా అందరు చూస్తారు ఎవరెవరు కంటెంట్ ఆడుతున్నారని.
హ్మ్.
ఇప్పుడు మళ్ళీ కొంత మళ్ళీ ఏమంటున్నారంటే ఆమె వల్ల అయిపోయింది అంటున్నారు.
హ్మ్. హ్మ్.
అంటే ఇప్పుడు చూడాల్సి ఉంది. ఇంకా
ఎన్ని రోజులు సంజనని ఏడిపించారు సామాన్యులు, ఇప్పుడు కెప్టెన్ అయిపోయింది. నెక్స్ట్ ఎలా ఉండబోతుంది? రివెంజ్ తీర్చుకుంటుందా?
తీర్చుకుంటది, 100కు 100% తీర్చుకుంటది సంజన, తీర్చుకోవడానికి ఉంది, మంచిగా చేస్తుంది. ఎందుకంటే ఆమె కూడా బాగా చేస్తుంది. ఎందుకంటే ఇప్పుడు నేను చూస్తే విమానాలకు జుట్టు పెట్టడం కానీ, ఆ తర్వాత శ్రష్టి వర్మ పూలు పెట్టడం కానీ
దమ్ము సీజన్ ఇన్ని రోజులు ఆపోజిట్ గా ఉండి కెప్టెన్ అవ్వగానే దగ్గరకు వచ్చేసింది.
వస్తారు. ఎందుకంటే ఇప్పుడు అన్ని కెప్టెన్ అయిన తర్వాత పవర్స్ అన్ని ఆమెకు వస్తాయి కదా, ఆ ఎలిమినేషన్ ప్రక్రియలు ఉండొద్దు అని చెప్పేసి ఆమె దగ్గరకు వస్తారు. ఏదేమైనప్పటికీ కూడా సెకండ్ వీక్ నుంచి మాత్రం ఈ biggboss గతంలో సోహెల్ ఉన్నటువంటి ఏ విధంగా జరిగిందో షో అంతకు రెట్టింపు కూడా జరుగుతుంది అనుకుంటున్నాను. ఎందుకంటే అప్పుడు సోహెల్ ఉన్నప్పుడు ఆ biggboss షోకి చాలా అంటే చాలా ఊపొచ్చింది. ప్రతి ఒక్కరు కూడా biggboss biggboss అన్నారు. ఇప్పుడు ఆ విధంగా ఉంటది. ఎందుకంటే కంటెస్టెంట్లు కూడా మంచిగా ఉంటారు కాబట్టి చూడాలి.
మరి కామనర్స్ అందరూ ఎక్కువ చేస్తున్నారు, ఓవర్ చేస్తున్నారు అంటున్నారు. మీరేమంటారు?
జూనియర్ రాకేష్ మాస్టర్ అయితే బాగా ఓవర్ చేస్తున్నాడు, ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతుండు గుండుగాడు.
ఆ!
చూడాలి ఇక. ఎందుకంటే వాళ్ళు కూడా ఇప్పుడు biggboss హౌస్ లో పోయినప్పుడు అందరు సమానం, అక్కడ కామనర్స్ కానీ సెలబ్రిటీలు కానీ అందరూ సమానం. అలాంటప్పుడు మనం గేమ్ మంచిగా ఆడి ప్రజల దగ్గర ఆదరణ పొందాలి. ఎందుకంటే సాధారణ వ్యక్తులకు అవకాశం వచ్చిందంటే గొప్ప విషయం, దాన్ని నిరూపించుకోవాలి. అరే వీళ్ళకన్నా నేను ఎక్కువ ఆడుతున్నా, నాకు ఇంత టాలెంట్ ఉందని చెప్పి నిరూపించుకుంటే బాగుంటుంది.
అంటే ఇప్పుడు వీళ్ళని ఓనర్స్ చేసిర్రు కదా! కామనర్స్‌ని. అది కరెక్టే అంటారా? ఎందుకంటే వాళ్ళు ఓనర్స్ అయ్యి సెలబ్రిటీస్ మీద ఏదో రుద్దుతున్నారు అని చెప్పి మాట్లాడుకుంటున్నారు.
అంటే ఓనర్స్ అనేది ఇప్పుడు biggboss అట్లంటే టాస్క్ ఇచ్చిందండి, దాన్ని ఇచ్చినప్పుడు ఓనర్ అంటే ఈ సెలబ్రిటీలు కూడా మంచిగా చూసుకోవాలి.
హ్మ్. హ్మ్.
అరే వాళ్ళు కూడా అరే మాకు వాళ్ళు అంత పెద్ద హోదా ఇచ్చినా కూడా వీళ్ళు మమ్మల్ని మంచిగా చూసుకుంటారు, రిసీవ్ చేసుకుంటారు అని ఆ విధంగా ఉంటే మంచిగా ఉంటది.
అంటే కామనర్స్ అందరూ గ్రూప్ లాగా ఫామ్ అయ్యి నామినేషన్‌లో కూడా తనూజ గారి మీద అందరూ ఒకటేసారి మాట్లాడడం ఎలా అనిపించింది ఇది మరి?
తనూజ పాపం ముమ్మాటికి ఏడుస్తుందండి, ఆ అంటే ఏడుస్తుంది, ఈ అంటే ఏడుస్తుంది. కానీ తనూజ మంచిగా చేస్తుంది టాస్కులు కూడా.
హ్మ్.
ఎందుకంటే ఏడవడం అనే విషయం పక్కన పెట్టినా కూడా ఆమె బాగా చేస్తుంది.
బాబు తనూజ మార్చింది.
ఎందుకంటే నెక్స్ట్ చూసుకుంటే ఇక్కడ ఈ సీజన్ 9 లో జర మంచి పర్ఫార్మెన్స్ ఆమె కూడా ఇస్తుంది, చాలా బాగా ఇస్తుంది ఆమె.
కట్ చేసుకోవచ్చు కదా! హ్మ్.
ఎందుకంటే మంచి యాక్టివ్ గా మన ఎనర్జీగా ఉంది.
హ్మ్.
ఆమె అంటున్నది కదా, జిమ్ చేయాలి జిమ్ చేయాలి అంటున్నది కదా. అట్లాంటి ఇప్పుడు నడుస్తున్నటువంటి ట్రెండ్ ఏ విధంగా ఉందో ఆ విధంగా చేస్తుంది ఆమె. ఆమె 100 కొంచెం ఆమె కూడా టాప్ 5 ఉంటది ఈసారి చూడండి. నేను అనుకుంటా మహిళలదే ఈసారి పై చేయి ఉంటుంది biggboss లో విన్ అనుకుంటున్నాను.
సో మరి ఆల్రెడీ గ్రూప్స్ ఫామ్ అయిపోయాయని అంటున్నారు. 1 వీక్ లోనే కామనర్స్ అందరూ కూడా ఒక గ్రూప్ గా గేమ్ ఆడుతున్నారు అని చెప్తున్నారు. మీరేమంటారు దాన్ని?
గ్రూప్ కాడద్దండి, biggboss ఇచ్చినటువంటి టాస్క్ కి న్యాయం చేయాలి. ఇప్పుడు ఒకరి కోసం ఒకరు సాక్రిఫైస్ చేయాలి, మన వాళ్ళు వీళ్ళని ఎలిమినేషన్ ప్రక్రియ పెట్టద్దని ఉండదు. ఎందుకంటే biggboss అంటే ఇచ్చిన గేమ్ కి న్యాయం చేయాలి మనం. ఎందుకంటే అక్కడ ఎందుకు అందరికి ఎందుకు తీసుకున్నారు, గేమ్ ఆడాలి, మంచి పర్ఫార్మెన్స్ ఇవ్వాలి, ఆడియన్స్ పర్ఫార్మెన్స్ ఇవ్వాలనే ఉద్దేశంతో biggboss పెట్టారు. అలాంటిది మీరు కుమ్మక్క అయిపోయి గేమ్ సరిగ్గా ఆడకుంటే అది వ్యతిరేకం అన్నట్టే ఆ షోస్ కూడా ఇబ్బందికరంగానే ఉంటుంది.
సో ఫైనల్ గా biggboss షో మీద మీ అభిప్రాయం?
biggboss షో మీద అభిప్రాయం ఏంటంటే గతం అంటే ఏదన్నా ఒక ప్రజలకు ఒక మెసేజ్ ఇచ్చే విధంగా ఉండాలి, అన్ని విధాలా మంచిగా ఉండాలి. కానీ ఈసారి విన్ మాత్రం శ్రష్టి వర్మనే అవుతుంది, ఈసారి టైటిల్ విన్నర్ అనుకుంటున్నా.
ఎందుకట్లా?
మంచి డాన్సర్, మంచి సెకండ్ వీక్ నుంచి మంచి పర్ఫార్మెన్స్ ఇస్తుంది.
అంటే డాన్స్ చేస్తే కప్పిచ్చేస్తారా?
అట్లా డాన్స్ చేస్తాను కాదు కానీ మంచి పర్ఫార్మెన్స్ ఇవ్వాలా.
చూపించేస్తారు.
ఆ biggboss హౌస్ లోనే మంచి అట్రాక్ట్, మంచి అందంగా అట్రాక్టివ్ కనిపించేది ఆమెనే.
సూపర్, thank you అన్న.